హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Sandy Sandeep kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ అటుకులు అండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్నాక తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. కరివేపాకు అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఒకసారి మూత పెట్టండి. అలాగే ఒక 2 ఎగ్స్ తీసుకొని ఈ విధంగా చేసుకోవాలండి. అండ్ ఒక్కసారి మూత తీసి కలుపుకోవాలండి. కలుపుకున్నాక తర్వాత ఇక్కడ పసుపు, మీకు తగినంత పసుపు, ఉప్పు వేసుకోవాలండి. మీకు ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసుకోండి. వేసుకున్నాక తర్వాత ఒకసారి కలపండి. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనము ఎగ్ అనేది రోస్ట్ చేసాం కదా, అది అనేది అందులో వేసుకోవాలండి. వేసుకున్నాక ఒకసారి మూత పెట్టండి. కొంచెం మగ్గేదాకా మూత పెట్టేసి ఉంచాలండి. ఈ విధంగా మూత పెట్టేసాక తర్వాత కొద్దిసేపు అయ్యాక తీయండి. తీసాక ఈ విధంగా స్మాష్ చేసేసేయండి మొత్తం ఎగ్ని. చేసి కొద్దిసేపు ఒక 2 or 3 minutes, ఒక 2 మినిట్స్ దాకా మూత పెట్టేసి ఉంచేసేయండి. ఈ విధంగా మూత పెట్టేసి ఉంచేసేయండి. ఈ విధంగా కలుపుకోవాలండి. అటుకులు అనేది ఫస్ట్ మీకు ఏ విధంగా ఎంత కావాలో అంత నీళ్ళు ఇలా వేసుకొని పిసికి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అటుకు ఒకసారి కలుపుకొని ఏవైతే మనము అటుకుల్ని తీసుకున్నామో అవి తీసుకొని ఇందులో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్నాక తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసేసేయాలండి. కొంచెము పొగలు వచ్చేదాకా ఉంచుకోవాలి.
ఈ విధంగా ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఎగ్ అటుకుల రెసిపీ అనేది తయారయ్యిందండి. మీకు ఇట్లా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.